కనుకనే మానవుడు కూడాను భగవంతుని యొక్క చిదాంశమే.
Therefore, man is only an aspect of God.
కానీ దురదృష్టవశాత్తు మానవుని యొక్క ప్రేమ బాహ్య సంబంధమైనటువంటి యొక్క ప్రకృతి యందు ప్రసరించటం చేత మానవుని హృదయమునందు ఈ యొక్క భగవత్ తత్వం అనేటువంటి ప్రతిబింబింపలేకపోతున్నది.
But unfortunately, man is channelizing that love towards the worldly and external objects, and therefore his heart is dried up with the experience of divinity.
ప్రాకృతమైనటువంటి సంబంధంతో బాంధవ్యాన్ని కల్పించుకోవటం చేతనే మనస్సు మాలిన్యమవుతున్నది.
On account of developing associations with the external world, mind gets impure.
కనుకనే మానవుని యొక్క ప్రేమ దూషితమవుతున్నది.
Therefore, man is losing the love in its true form.
ఇట్టి దూషితమైనటువంటి మానస సరోవరమునందు భగవంతుని సుందర వదనారవిందము ప్రతిబింబలేకపోతున్నది.
They, as the mind is polluted, he has not been able to get the reflection of God reflected in his own heart.
ఏనాడు మానవుని యొక్క ప్రేమ పరమాత్మల వైపున ప్రసరించునో, దివ్యత్వం వైపు ప్రసరించునో, ఆనాడే ఈ భగవతత్వం అనేటువంటిది సుక్షేమంగా సుశిక్షితంగా తనకు ప్రతిబింబింపచేస్తుంది.
When man channelizes his love towards divinity, he would be able to get a pure experience of divinity which is inherent in him.
కదిలే జలములో ప్రతిబింబమైన చంద్రుడు కదిలినట్టుగా ఉంటుంది.
In moving water, the reflection which is seen in the water also will be moving.
సుస్పష్టమైనటువంటి జలములో ప్రతిబింబించేటువంటి యొక్క చంద్రుడు సుస్పష్టంగా కనిపిస్తాడు.
In clear water and steady water, the reflection of moon will be very clear.
మలినమైన జలములో ప్రతిబింబించేటువంటి చంద్రుడు మాలిన్యంగానే కనిపిస్తాడు.
In dirty water, the reflection of our moon also would appear to be dirty.
కనుకనే మానవుని మనస్సు అనేటువంటి సరోవరము చంచలత్వంతో కూడినప్పుడు అందులో ప్రతిబింబించేటువంటి యొక్క చిదాత్మ స్వరూపమైనటువంటి ప్రేమతత్వం కూడాను చంచలంగానే కనిపిస్తుంది.
In the same way, in the lake of man's heart, when the love is moving, the reflection of the real love also appears to be moving and not clear.
మానవుని మనసు నిశ్చలమై నిర్మలమై నిస్వార్థమైనటువంటి యొక్క సుస్పష్టమైనటువంటి జలములుగా ఉండినప్పుడు అందులో భగవంతుడు సుస్పష్టంగానే గోచరిస్తాడు.
If man's heart can be steady, clear and pure, the divinity's reflection also will be pure and clear.
కానీ ఈనాటి మానవుని యొక్క మనస్తత్వము అనేకత్వమైనటువంటి యొక్క ప్రాకృతమైనటువంటి యొక్క భావముల చేత కూడి ఉండటం చే ఇది మాలిన్యమైపోతున్నది.
Today's man's mind is becoming dirty and polluted because he is associating his mind with only external world.
సర్వత్రా ఉండినటువంటి భగవతత్వం అయినప్పటికీ తన మానస సరోవరం నందు ఏమాత్రం కూడా ప్రతిబింబలేకపోతున్నది.
Although everything that is seen is full of divinity, its reflection is not seen because of the pollution of the heart.
సర్వత పాణిపాదం, తత్సర్వతోక్షి శిరోముఖం సర్వత శృతిమల్లోకి సర్వమావృతిష్టతి. సర్వంతర్యామి అనేటువంటి భగవతత్వము తన ఎందు మాత్రమే లేదు.
The principle of divinity which is found everywhere also must be found in one's own heart.
సర్వత్రా ఉండినటువంటి భగవతత్వము తన ఎందు ప్రతిబింబింప చేస్తున్నదే కానీ తన ఎందు కూడాను ఉన్నది.
The principle of divinity which is found everywhere else must also reflect itself in one's own.